నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మాదక ద్రవ్యాల వినియోగంపై గట్టి నిఘా పెట్టాలని జిల్లా కలెక్టర్ జి సృజన అధికారులకి సూచించారు. గంజాయి, మత్తు పదార్థాల రవాణా, అమ్మకాలు నిర్వహించే వారిపై ఉక్కుపాదం మోపి మాదక ద్రవ్యాల పేరు వింటేనే ఉలిక్కి పడేలా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని, స్వచ్ఛంద సంస్థల్ని ఆదేశించారు.
లైటింగ్ ఇంప్రూవ్ చేయడం is well within sir. అది మున్సిపాలిటీ కావచ్చు, పంచాయతీ కావచ్చు. లిస్ట్ మీరు జియో రెఫరెన్సెస్ ఉన్నాయన్నారు కాబట్టి that we can give a timeline to this sir. ఈ రోజు కానీ డేటా షేర్ చేస్తే we can give it to the M P D Os or municipal commissioners concerned. ఒక నెక్స్ట్ టెన్ డేస్ లో ఇవన్నీ కూడా అప్ అవ్వాలి అని చెప్పి we can monitor after ten days sir. Specific minutes లో రాసి టెన్ డేస్ తర్వాత కంప్లైంట్స్ తీసుకోవాలి. Likewise bush clearances also sir. ఇది కూడా మున్సిపాలిటీ పరిధిలోకి ఎలాగో వస్తుంది, మున్సిపాలిటీ అండ్ పంచాయత్ పరిధిలో. So with bush clearances and lighting sir, we'll give next ten days time. So today's twenty seventh, maybe by first week of September ఇవి రెండు కూడా కంప్లీట్ చేసేటట్టు. I will only request the guidance on the and identifying that place from the police sir. దగ్గర నుంచి చేస్తే మా వాళ్ళు మళ్ళీ పొరపాటు ఇంకో దగ్గర చేసిన ఉపయోగం లేదు. So lighting and bush clearances we can very well complete within next one week to ten days. So that instruction will go in writing from me today only, sir. తర్వాత సీసీ కెమెరా నెట్వర్క్ సార్, ఇది కూడా ఈ వన్ థర్టీ సిక్స్ పాయింట్స్ ఎలాగో మనం వెళ్తాం కాబట్టి అక్కడ దగ్గరలో ఉండే నెట్వర్క్ ఏమిటి, దానికి కనెక్షన్ చేయాలంటే at least the estimation for it that also will provide sir. Finances we can work out depending on how much we get. ఒకసారి వచ్చిన తర్వాత ఎక్కడ నుంచి ఎంత అవుతుంది, మన పరిధిలోనే ఉంటే మనమే చేసేయటం లాంటివి. So that estimation we will take one week's time. So hot spots కి సంబంధించి I don't see why there should be any delay from anybody here. So lighting కానీ బుష్ క్లియరెన్స్ కానీ ten days, estimation in a week, then we'll discuss and see ఎక్కడ రిసోర్సెస్ ఎంత ఉంది అని we'll do that also sir. Awareness campaigns కి సంబంధించి.
అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆల్రెడీ మనకి కొంత మ్, కొంత మనకు మ్యాట్రిక్స్ కెమెరాస్ ఉన్నాయి. ఎన్టీఆర్ పోలీస్ స్టేషన్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నైన్టీన్ హండ్రెడ్ సీసీ కెమెరాస్ ఉన్నాయి మేడం. ఈ నైన్టీన్ హండ్రెడ్ సీసీ కెమెరాస్లో ఒక twelve to thirteen hundred everyday పనిచేస్తుంటాయి. కొన్ని పనిచేయవు, ఎందుకంటే పనిచేయకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని దగ్గర ఎలక్ట్రిసిటీ అనేది కొన్ని దగ్గర ఎలక్ట్రిసిటీ కట్ చేస్తారు, తర్వాత మళ్ళీ ఎలక్ట్రిసిటీ పెడతాం, ఇట్లా ఇట్లా కొంత నడుస్తూ ఉంది. తర్వాత కొన్ని దగ్గర ఈ నెట్ కనెక్షన్ మీకు ఏపీఎస్ఎస్ఎల్ నుంచి నెట్ కనెక్షన్ ఉంది కాబట్టి కొన్ని దగ్గర కట్ అయితే ఉంటుంది. సో ఆ మెయింటెనెన్స్ ఇష్యూస్ వల్ల ఒక నైన్టీన్ హండ్రెడ్ కెమెరాస్లో ఒక thirteen hundred to everyday thirteen hundred cameras పనిచేస్తున్నాయి. అయితే ఈ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ హాట్ స్పాట్స్లో కెమెరాస్ ఉన్నట్టు అన్ని దగ్గర కెమెరాస్ లేవు, చాలా కొన్ని దగ్గర ఉన్నాయి. అది కూడా మనం డేటా తీసుకోవడం జరిగింది. అక్కడ సీసీటీవీ అమరిస్తే బాగుంటుంది. ప్లస్ లాస్ట్ టైం మన సీఎం గారు
హరే కృష్ణ సేవా భక్త బృందం తురాలలో సింహరాజు యాదవ్ వారిచే విజయవాడ పాత రాజరాజేశ్వరిపేట యాభై ఆరు డివిజన్ డోర్ జ్యుడిషియల్ కాలనీ నాలుగు రోడ్ల కూడలి హరేకృష్ణ హరేరామ సెంటర్ నందు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయని నిర్వాహకులు తురాల లీలా వెంకట ప్రసాద్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా Prasad Yadav, Vignan English medium school principal Geetha శ్రీలు మాట్లాడారు. గత మూడు సంవత్సరాలుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుతున్నామని, విజ్ఞాన్ స్కూల్స్ నుంచి అరవై మంది పిల్లలు ఈ వేడుకల్లో పాల్గొన్నారని, వీటి ద్వారా పిల్లల్లో కృష్ణాష్టమి గురించి తెలుసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుందని తెలిపారు. భగవద్గీత పోటీలు, క్లాసికల్ డాన్సు, పిల్లల ఫ్యాన్సీ డ్రెస్ ప్రోగ్రామ్స్, కోలాట నృత్యం, పిల్లలకి బహుమతులు, సర్టిఫికెట్లు అందజేశారు. కార్యక్రమంలో తురాల బాలాంబిక జగదీశ్వర్ యాదవ్, తురాల లోసింహారాజు యాదవ్, యాభై ఆరో డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు ఎం దేవకీదేవి తదితరులు పాల్గొన్నారు.
అలా లీలా వెంకట ప్రసాద్ యాదవ్ అండి, పాతరాజేశ్పేట. మేము గత మూడు సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి వేడుకలు చేస్తున్నాము. అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. పిల్లలది ఫ్యాన్సీ డ్రెస్ ప్రోగ్రాము, స్కూల్లో కాంపిటీషన్స్ కూడా పెడుతున్నాము, చేస్తున్నాము. First prize, second prize, third prize ఇస్తున్నాము. అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. ఉట్టు కూడా కార్యక్రమం కూడా చేస్తాము. మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
అంటే మీరు ఒక్కరే నడిపిస్తున్నారా లేకపోతే ఇంకా ఏమైనా ఆర్గనైజింగ్ ఏమైనా?
ఆర్గనైజింగ్ అయితే మాదే, కానీ అందరినీ ఒక్కరితో కలుపుకోకుండా అందరినీ కలుపుకుందాం, చేద్దాం అని చెప్పేసి అని చేస్తాం.
నేను విజ్ఞాన ఇంగ్లీష్ స్కూల్ ప్రిన్సిపల్ని. Actually the last three years onwards ఇక్కడ జరిగే శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో మా స్కూల్ పిల్లలు, అలాగే ఇక్కడ ఉన్న లోకల్ స్కూల్ పిల్లలందరూ కూడా, సిద్ధార్థ ఎస్ఎస్ఆర్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. నిజంగా పిల్లల్లోని టాలెంట్ని కృష్ణాష్టమి గురించి తెలియడానికి ఈ ప్రోగ్రామ్ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. నిజంగా చాలా వరకు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం అనమాట. కాంపిటీషన్స్ అనగా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ కండక్ట్ చేసాము, ఫ్యాన్సీ డ్రెస్ కండక్ట్ చేసాము, శ్లోకా రిజిస్ట్రేషన్ కండక్ట్ చేసాము. అండ్ వన్ మోర్ థింగ్, చిన్న పిల్లల్లో నిజంగా చిన్న పిల్లల శ్లోకాస్ అనేది చాలా బాగా చెప్పారు. మార్నింగ్ సెక్షన్ అయితే నిజంగా పిల్లలందరిలోని కొత్త కొత్తవి, వాళ్ళ లేని యాక్టివిటీస్, వాళ్ళ లేని స్కిల్స్ కూడా ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము బయట తీసాం. ఇప్పుడు చూస్తే పిల్లలందరూ కూడా గోపిక వేషధారణలో, శ్రీకృష్ణ అంటే కుల మత భేదం లేదు. ముస్లిం పిల్లలు కూడా వేసుకొచ్చారు, హిందూస్ హిందూస్ అనే కాక ముస్లిం పిల్లలు, క్రిస్టియన్ పిల్లలు ఆయా గెటప్స్లో వచ్చి నిజంగా చాలా వరకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు. And really we are happy to hear to celebrate this festival with Prasad గారు. మా స్కూల్ నుంచి దగ్గర దగ్గర అరవై మంది వచ్చారండి పిల్లలు, అరవై మంది పార్టిసిపేట్ చేశారు. మా స్కూల్ నుంచి అరవై మంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అండ్ అరవై మంది పిల్లలు కూడా ఆ గోపికల్లో.
ఏపీలో ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామాల్లో ప్రజల సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యామని, గ్రామాలలో నలభై ఏడు రకాల పనులకి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఒకేసారి ఆమోదం తెలిపిన ఘనత పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమితో ఈ ఘనత దక్కిందని సమన్వయకర్త రమాదేవి తెలిపారు. నందిగామ నియోజకవర్గంలో గ్రామాలలో ప్రజలు పలు సమస్యలు నా దృష్టికి తీసుకువచ్చారు. ఆ సమస్యల్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే దిశగా పనిచేస్తానని ఆమె తెలియజేశారు. గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని, గ్రామాల అభివృద్ధి అయితే రాష్ట్రం కూడా అభివృద్ధి అవుతుందని, గ్రామాల్లో అనేక రకాల పంటలు పండేలా రైతులకు అవగాహన కల్పిస్తామని ఆమె తెలిపారు.
మొట్టమొదటిగా ఈ గ్రామ సభలు పంచాయతీ వ్యవస్థ అన్నది nineteen fifty nine October second మొదటిసారిగా రాజస్థాన్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ వ్యవస్థ దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్రం పంచాయతీ వ్యవస్థ స్థాపించడం జరిగింది. ఈ రెండు కూడా నెహ్రూ గారి ఆధ్వర్యంలో జరిగాయి. అయితే మీకు అందరికీ తెలుసు, మునుపటి ప్రభుత్వం అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేసింది. ముఖ్యంగా పంచాయతీ వ్యవస్థని అధోగతి పాలు చేసింది. వచ్చిన నిధులన్నింటినీ దారి మళ్లించి అస్తవ్యస్తం చేసింది. అలాంటి తరుణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభల్ని నిర్వహించమని మా అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఓపికగా అన్ని చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలా మందికి తెలియదు, ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభలో పాల్గొన్నారు.
దీంట్లోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళ్తుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు, సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ దేశాలకి ఆయన తెలుసు. ఒక సేవా గుణం గల వ్యక్తిగా కంప్లీట్ ఎంతో మంది పేదల పాలిటి పెన్నిది, ఆపద్ బాంధవుడు. అలాంటి వ్యక్తి ఒక పరిమితమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనో ఉప ముఖ్యమంత్రి అవ్వాలనో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.